Hi friends, welcome to RS social TV. ఈ న్యూస్ని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఏపీలో విద్యార్థులకు గుడ్‌న్యూస్ చెప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి 15,000. ఈ డాక్యుమెంట్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించిన పథకాల అమలుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు కీలకమైన ఆదేశాలను జారీ చేసింది కొత్త ప్రభుత్వం. తల్లికి వందనం పథకం వెంటనే అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఇప్పటికే పింఛన్లు పెంచి పంపిణీ చేయగా మెగా డిఎస్సికి కసరత్తు మొదలైంది. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఇప్పటికే రద్దు చేశారు. తాజాగా మరో హామీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన కీలక ఆదేశాలను జారీ చేశారు. అలాగే విద్యార్థులకు అందజేసే స్టూడెంట్ కిట్ కి సంబంధించిన కూడా క్లారిటీ వచ్చింది. కొత్త ప్రభుత్వంలో పథకాల తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పేర్లు మార్చడంతో ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ సర్కార్ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం పేరుతో ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించింది. అలాగే స్టూడెంట్ కిట్ ఇప్పటికే పంపిణీ చేసిన సంగతి అందరికీ తెలిసింది. అయితే తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాల గురించి తప్పనిసరిగా ఆధార్ కలిగి ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఒకవేళ ఎవరి దగ్గరైనా ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో సూచించింది. విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని చంద్రబాబు ఆదేశించారు. అయితే ఆధార్ వచ్చే వరకు 10 రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం తెలిపింది. ఆధార్ వచ్చే వరకు ఓటు గుర్తింపు card, ration card, PAN card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి హామీ పథకం కార్డు, కిసాన్ పాస్బుక్, వ్యక్తిని ధృవీకరిస్తూ గెస్టెడ్ అధికారి సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రాలు, మరో పత్రం, పలు డాక్యుమెంట్లను అనుమతిస్తారని తెలిపారు. అమ్మకు వందనం పథకానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి స్కూళ్లకు పిల్లలను పంపించే తల్లులకు లేదా సంరక్షకులకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. అలాగే విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలిపింది. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్లో చదివే విద్యార్థులకు బ్యాగు, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల డిక్షనరీలు, 3 జతల యూనిఫామ్, బెల్టు, జత బూట్లు, 2 జతల సాక్సులు అందిస్తున్నారు. జగన్ సర్కార్ హయాంలో అమ్మఒడి పేరుతో ఏడాదికి 15,000 చొప్పున విద్యార్థులకు సాయం అందించింది.
మొదటి ఏడాది కరోనా సమయంలో అమ్మఒడి పథకం కింద 2020 జనవరి 9న ఆ తర్వాత స్కూల్లో విద్యార్థుల హాజరు శాతాన్ని, విద్యా ప్రమాణాలను పెంచేందుకు 75% హాజరు ఉండాలని తెలిపింది. 2022 జూన్ 27వ తేదీ, 2023 జూన్ 28వ తేదీన అమ్మఒడి నిధులు తల్లుల అకౌంట్లో డబ్బు జమ అయ్యాయి. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంది. ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారడంతో ఈ పథకానికి తల్లికి వందనం పేరు మార్చారు. అయితే ఎన్నికల సందర్భంలో చంద్రబాబు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పారు. కానీ తాజాగా విడుదల చేసిన జీవోలో మాత్రం ఈ ప్రస్తావన ఎక్కడా ప్రస్తావించలేదు. ఈ పథకం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలని అయోమయాలకి గురవుతున్నారు.